Hello everyone, welcome back to my channel. ఇవాళ బ్రౌనీ ఎలా తయారు చేద్దామో చూద్దాము. 2 ఎగ్స్ తీసుకోవాలండి. మైదా పిండి హెల్దీ కాదు కాబట్టి మనం ఆటాతో చేసుకుందామండి. 2 ఎగ్స్, పావు cup melted butter, vanilla essence 1 teaspoon, మొత్తం ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. తర్వాత బెల్లం పొడి అండి, ఆర్గానిక్ బెల్లం పొడి 1 కప్పు. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత గోధుమ పిండి, చపాతీ పిండి ఉంటుంది కదండి అది, cocoa powder 3 tablespoons, half teaspoon baking powder వేసి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల అన్నీ కరెక్ట్గా మిక్స్ అవుతాయి. ఇలా అన్నీ జల్లించి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత పావు cup dark chocolate double boiled మెథడ్లో దాన్ని మెల్ట్ చేసుకోవాలి. ఇలా మెల్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ప్రీ హీట్ చేయాలి అండి. లోపల ఒక స్టాండ్ అలా పెట్టేసి గ్యాస్ కట్ని తీసేసి ఇలా పెట్టేయాలి. ఇప్పుడు మనం బెల్లము అవన్నీ మిక్స్లో డార్క్ చాక్లెట్ మెల్ట్ అయినది వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇలా కలిపి పెట్టాక మనం గోధుమ పిండి అవన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, కోకో పౌడర్ దాంట్లో వేసి కలపాలి. ఫస్ట్ ట్రై చేస్తే మాత్రం కొంచెం కొంచెం పిండి వేసుకొని కలపాలండి. ఇలా మొత్తం ఈవెన్గా కలిపేయాలి. ఒకవేళ గట్టిగా అనిపిస్తే కాచి చల్లార్చిన పాలు ఒక పావు కప్పు వేసుకొని ఇలా లూజ్గా కలిపేయాలి. నాకైతే బాగానే సెట్ అయింది. ఒకవేళ కొంచెం మీకు ఏమన్నా గట్టిగా అయితే పిండి కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కేక్ మోల్డ్కి మనం ఇంత పౌడర్ అంతా డస్ట్ చేసుకోవాలి. కొంచెం బటర్ వేసి గోధుమ పిండి వేసి మొత్తం ఇలా ట్యాప్ చేస్తే మొత్తం సెట్ అవుతుంది. మనం బ్రౌనీ మిక్స్ని దాంట్లో వేసుకొని మొత్తం సెట్ చేసి పెట్టాలి. ఈవెన్గా అనేసుకోవాలి. ఇలా ట్యాప్ చేస్తే అంతా సెట్ అవుతుంది. తర్వాత పైన నచ్చితే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నట్స్ వేస్తున్నాను, డ్రై నట్స్. ఇలా నట్స్ వేసి మనం ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో దీన్ని పెట్టేసేయాలి. ఆల్రెడీ ప్రీ హీట్ చేసాం కాబట్టి హీట్గా ఉంటుంది కాబట్టి మనం సిమ్లో ఒక 45-40 మినిట్స్ బేక్ చేసుకోవాలి. ఇలా పెట్టేసి కుక్కర్ మూత పెట్టేయడమే. 40 మినిట్స్ అయ్యాక ఒకసారి చూద్దాం. చూడండి ఎంత బేక్ అయిందో, ఎంత చక్కగా. నైఫ్ గుచ్చితే నైఫ్ క్లీన్గా వచ్చేటట్లు చూసుకోవాలి. ఇలా బేక్ అయిన బ్రౌనీ మీద చాక్లెట్ సిరప్ వేసుకొని బ్రౌనీ షేప్లో కట్ చేసుకుంటే హెల్దీ బ్రౌనీ మనకు రెడీ అండి. పిల్లలు ఇది ఎంత తిన్నా మనం బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో అన్నీ హెల్దీవే ఉన్నాయి కాబట్టి. గోధుమ పిండి, ఇంకా బెల్లం పౌడరు ఇవన్నీ హెల్దీ కాబట్టి వాళ్ళు ఎంత తిన్నా మనకు నో ప్రాబ్లం. డార్క్ చాక్లెట్ కూడా పెద్దగా తీయగా ఏమి ఉండదు కాబట్టి అలా హెల్దీగా చేసి పిల్లలకు పెడితే మంచిగా ఉంటుంది. పెద్దలైనా తినొచ్చు. ఇదే బ్రౌనీని వెనీలా ఐస్ క్రీమ్ యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్ కూడా. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ నచ్చితే please subscribe my channel, support me.